Telangana నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీని ఆహ్వానిస్తూ తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తీర్మానం చేసింది. ఆ తీర్మానాన్ని పార్టీ హైకమాండ్కు పంపారు. అయితే పైనుంచి అలాంటి సూచనలు ఏవీ లేకపోతే ఇక్కడ తీర్మానం చేయాల్సిన అవసరం లేదని కాంగ్రెస్ హైకమాండ్ ఏదో ప్లాన్లో ఉందన్న సంకేతాలు వస్తున్నాయి. అందుకే సోనియా పోటీ చేయబోయే స్థానంపై విస్తృత ప్రచారం జరుగుతోంది. మెదక్ నుంచి అని, మల్కాజ్గిరి నుంచి అని రకరకాలుగా చెప్పుకుంటున్నారు. కానీ కాంగ్రెస్ ప్లాన్ భిన్నంగా ఉందని, అసలు పోటీ చేయబోయే స్థానం ఎవరూ ఊహించని విధంగా ఉండబోతోందని అంటున్నారు. సోనియా తెలంగాణ నుంచి పోటీ చేయాలని కాంగ్రెస్ నేతల తీర్మానం. మెదక్ లేదా మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తారని ప్రచారం. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు sonia gandhi khammam నియోజకవర్గం నుంచి పోటీ చేసే అంశంపై ఆ పార్టీ వర్గాలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నట్లుగా తెలుస్తోంది. sonia gandhi గ్రీన్ సిగ్నల్ ఇస్తే ఎక్కువ మంది మెదక్ నుంచి పోటీ చేస్తారని అనుకుంటున్నారు. ఎందుకంటే గతంలో ఇందిరాగాంధీ మెదక్ నుంచి పోటీ చేసి గెలిచారు. కానీ మెదక్లో బీఆర్ఎస్ ఎక్కువ అసెంబ్లీ సీట్లు గెలుచుకోవడం, సిద్దిపేటలో ఆ పార్టీ భారీ మెజారిటీ సాధించే అవకాశాలు ఉండటంతో మల్కాజ్గిరి సేఫ్ సీట్ అన్న విశ్లేషణ ప్రారంభమైంది. revanth reddy అక్కడి నుంచి ఎంపీగా గెలిచారు. అలాగే మినీ ఇండియాగా ప్రాచుర్యం పొందిన నియోజకవర్గం మల్కాజ్గిరి అన్ని రాష్ట్రాలకు చెందిన ఓటర్లు ఉంటారు. అయితే కాంగ్రెస్ వ్యూహకర్తల ఆలోచన వేరుగా ఉందని చెబుతున్నారు. khammam నియోజకవర్గాన్ని పరిశీలిస్తున్నారని టాక్. సోనియా పోటీ చేస్తే లక్షల్లో మెజారిటీ, ఏపీ తెలంగాణలోనూ ఎఫెక్ట్. ఏపీ తెలంగాణ మధ్యలో ఉండే khammam పార్లమెంట్ నియోజకవర్గం నుంచి పోటీ చేయాలన్న అంశంపై పరిశీలన జరుగుతున్నట్లుగా తెలుస్తోంది. khammam కాంగ్రెస్ పార్టీకి కంచుకోట లాంటిది. ఇటీవల ఎన్నికల్లో khammam పరిధిలోని అన్ని అసెంబ్లీ నియోజకవర్గాల్లో భారీ మెజారిటీలతో కాంగ్రెస్ అభ్యర్థులు గెలిచారు. కనీసం 3 లక్షల మెజారిటీ మొత్తం మీద వచ్చింది. ముఖ్య నేతలంతా పార్టీని వీడిన తరువాత బీఆర్ఎస్ పూర్తిగా బలహీనపడింది. అక్కడైతే రికార్డు స్థాయి విజయం లభించడమే కాదు, సోనియా పోటీ చేసినందుకు ఆ ఎఫెక్ట్ తెలంగాణతో పాటు ఏపీ పైన ఉంటుందని అంచనా వేస్తున్నారు. తెలంగాణలో స్వీప్ చేసే అవకాశం, ఏపీలో పుంజుకునే ఛాన్స్. షర్మిల రాకతో కొత్త ప్రయత్నం చేయనున్న కాంగ్రెస్.
వచ్చే లోక్సభ ఎన్నికలను కాంగ్రెస్ పార్టీ చాలా సీరియస్ గా తీసుకుంది. దక్షిణాది నుంచి అత్యధిక సీట్లను గెలుచుకోవాలనుకుంటోంది. కర్ణాటక, తెలంగాణలో ఆ పార్టీ గెలవడంతో లోక్సభ ఎన్నికల్లోనూ భారీ విజయాలు సాధిస్తామని అనుకుంటున్నారు. revanth reddy నాయకత్వంతో పాటు sonia gandhi ఖమ్మంలో పోటీ చేస్తే తెలంగాణలో స్వీప్ చేయవచ్చన్న ఆలోచన చేస్తున్నారు. ఏపీ కాంగ్రెస్ లో చేరనున్న కీలక నేతలు. సోనియా పోటీ చేస్తే రాజకీయంగా మార్పులు ఖాయం. షర్మిల ఏపీ పార్టీ బాధ్యతలు చేపడితే కొంతమంది బలమైన నేతలు వచ్చి చేరతారని, ఇప్పటికే ఉన్న కొంతమంది నేతలు మరింతగా బలం పుంజుకుంటారని భావిస్తున్నారు. పార్లమెంటు ఎన్నికలు జాతీయ అంశాల ప్రాతిపదికగా జరుగుతాయి కాబట్టి కాంగ్రెస్ వైపు క్రాస్ ఓటింగ్ ఎక్కువగా ఉంటుందని అంచనా వేస్తున్నారు. ఈ వ్యూహంపై పూర్తి స్థాయిలో పరిశీలన జరిపి ఓ నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది.